హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. మేము zoo కి వెళ్ళిన వీడియో ఒకటి పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ పార్ట్ వీడియో అయితే చూసేయండి.
ట్రైన్ కాదమ్మా, ఇలా చూడు, అదిగో అదిగో అది చూసావా? అది రా, అదిగో అది చూడు, అదేంటో చూడు అక్కడ. అది అది వాటర్లో ఏనుగు చూసా? అది గురువే కూర్చుంది.
మేము zoo కి అయితే మార్నింగ్ వచ్చామన్నమాట. మార్నింగ్ అంతా కూడా birds, రెప్టైల్స్, చాలా రకాల స్నేక్స్, ఇంకా నైట్ టైం తిరిగే కొన్ని animals ని అయితే చూసాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ lions, చీటాస్, జాగ్వార్స్ ఇలాంటి animals ని చూడడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కొన్ని రకాల animals నేమ్స్ కూడా నాకైతే గుర్తులేదు, వాటిని బోర్డులో చూసి చదువుకుంటున్నాను అనమాట, అది ఏ యానిమల్ అని చెప్పేసి. కానీ వీటిని అన్నిటినీ చూసినప్పుడు నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడాని అడవిలో తిరిగే animals ని అయితే చూడలేదు. క్రొకడైల్స్ లేదా monkeys ఇలాంటి వాటిని చూశాను, కానీ lions, చీటాస్ని ఎప్పుడూ లైవ్లో చూడలేదు. చూసినప్పుడు చాలా బాగా అనిపించింది.
సింహం అక్కడ ఒకటి ఉందిరా, లేడీ లయన్.
ఏది?
అదిగో ఆ గుహలో లవ్లీ లయన్ ఇప్పుడు తీసుకొచ్చా ఇలా చూసా. లయన్ లయన్ చూస్తుందిరా, చూస్తుందే. అది జుట్టు అది ఊడిపోయింది, ముసలిది అయిపోయినట్టుంది. లయన్ అయిపోయింది. వేరే
हाँ, यहाँ भी देख, यहाँ भी।
చీటాలు అవి ధర నాన్న.
అక్కడికి వెళ్ళిందా? ఏం కనబడలేదు కానీ వీడియో తీసాను అంతే.
అదిగోరా లియో ఫ్రెండ్ చూసావా? అక్కడ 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 గ్రీన్ కలర్ ఉంది, అక్కడ చూడు కుక్క పిల్ల ఉంది, అదే లియో ఫ్రెండ్.
నేనైతే అన్ని రకాల యానిమల్స్‌ని కవర్ చేయలేకపోయాను అని అనిపించింది. ఎందుకంటే మాకు అంత టైం లేదనమాట. Because మేము అదే రోజు ఈవినింగ్ ట్రైన్‌కి అయితే మళ్ళీ కాకినాడ వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి హడావిడిగా అయితే వెళ్ళాము. కానీ మేము మార్నింగ్ స్టార్ట్ అయినా ఈవినింగ్ వరకు తిరిగిన ఇంకా చాలానే వదిలేసాము అని అనిపించింది. మీరు ఎప్పుడైనా సరే zoo కి వెళ్తే హోల్ డే అంతా కూడా అక్కడే టైం స్పెండ్ చేసేలా చూసుకుంటే కనుక అన్ని యానిమల్స్ని కవర్ చేయొచ్చు అనిపించింది. ఇంకా మేమైతే మళ్ళీ ఎలక్ట్రికల్ కార్ ఎక్కేసి Safari దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాము. ఎందుకంటే మేము Safari చూడాలని అనుకుంటున్నాము. ఈ ఏరియా అంతా కూడా నడుస్తూ వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ టైం లేట్ అయిపోతుంది అని చెప్పేసి తొందరగా Safari దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా Safari ఎక్కుదాము అనే ప్లేస్లో అయితే ఈ ఎలిఫెంట్స్ కనిపించాయి. ఇవి చాలా ఫ్రెండ్లీగా అయితే అనిపించింది. Because ఆ పక్కనే అయితే కొంతమంది సిమెంట్ పని చేస్తున్నారు, కానీ ఆ ఎలిఫెంట్స్ మాత్రం వాటి పని అవి చేసుకుంటున్నాయి. మేబీ వీళ్ళకి అలవాటు ఉందేమో వాటితో కానీ. ఇంకా మేమైతే Safari లోపలికి ఇలాగే వెళ్తున్నాం అనమాట. టికెట్ వచ్చేసి 360 రూపీస్ ఎంతో తీసుకున్నారు పర్ పర్సన్కి. లవ్లీకి 4 ఇయర్స్ అయినప్పటికీ తనకి కూడా ఫుల్ టికెట్ తీసేసుకున్నారు. ఇంకా మేమైతే ఏసీ బస్సులో వెళ్ళాము. ఎందుకంటే గ్లాస్లో నుంచి animals బాగా కనిపిస్తాయి. నాన్ ఏసీలో అయితే గ్రిల్లా పెట్టేశారు. సో అందులో నుంచి అంత బాగా కనిపించవు అని మేము గ్లాస్ ఉంది అని ఏసీ దాంట్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ సిస్టమ్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక గేట్ క్లోజ్ అయిన తర్వాత ఇంకొక గేట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. మేము వెళ్ళిన బస్కి ఏంటి అంటే ఎలక్ట్రికల్ డోర్ అనమాట. సో మేము రైడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మళ్ళీ రైడ్ అయిపోయి మనము బస్ దిగే వరకు కూడా దాని కంట్రోల్ అంతా బస్ డ్రైవర్ దగ్గరే ఉంది. ఇదైతే మంచి విషయం అండి. ఎందుకంటే చాలామంది ఆకతాయిలు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు డోర్ తీసుకుని బయటకు వెళ్ళకుండా ఈ సిస్టమ్ ఉండడం చాలా మంచిది అనిపించింది. ఇంకా మేము బస్సులో వెళ్ళినప్పుడు అక్కడ లైన్ అయితే కనిపించింది. గ్లాస్ విండో దగ్గరగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది నాకు. కానీ లైన్ అంతా కూడా ఎందుకో నీరసంగా ఉంది. మేబీ ఆ రోజు ఎండ ఎక్కువగా కాయడంతోనేమో.
దీనికి కొంచెం సోకులు ఎక్కువ కావచ్చు.
ఓకే.
जेल शादी तोड़ कर आके बोलेंगे मेरे भाई को कहाँ ले जा रहे हो?
లవ్లీకి కొన్ని పిక్స్ అయితే తీసాము. కానీ లవ్లీ అయితే అంత ఇంట్రెస్ట్ ఏమీ చూపించలేదు. Because తనకి animals గురించి అంతగా ఏమీ తెలియదు కదా.
ఏ లవ్లీ, ఇలా రారా. అదిగో లేడీ వెళ్ళిపోయింది, నువ్వు రావట్లే. ఇక్కడ ఇక్కడ కూర్చో చెప్తా.
అసలు మేము ఈ రైడ్కి వచ్చిందే లవ్లీ అన్ని animals ని చూస్తుంది అని. కానీ తను తన టాయ్తో ఆడుకోవడంలో బిజీ అయిపోయిందనమాట. అస్సలు పట్టించుకోలేదు. కానీ నేను శ్రీను మాత్రం ఈ రైడ్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. నిజంగా వైల్డ్ animals ని ఇలా దగ్గర నుండి చూడడం చాలా బాగా అనిపించింది.
అది చూసావా? అది గురు, అది చూడు, వావ్.
इसकी सिंग नहीं है ना, वो नर है।
నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది. ఇక్కడ జింకలు, లేళ్ళు ఇలాంటివి ఫ్రీగా తిరుగుతున్నాయి కదా! వేరే ప్లేస్‌లో అయితే లయన్ని, ఇంకా టైగర్‌ని ఇలాంటి వాటిని కూడా ఫ్రీగా వదిలేశారు కదా! అవి ఇక్కడి వరకు వచ్చేసి వీటిని ఏమైనా చంపి తినేస్తాయా? ఒకవేళ అలా చేస్తే గనక ఈ ఉన్న సెక్యూరిటీ అంతా కూడా వాటిని ఫ్రీగానే వదిలేస్తారా అనే డౌట్ వచ్చింది. మీకు ఇలాంటి డౌట్స్ వస్తాయా? ఇంకా ఇక్కడ నుంచి చూస్తే సిటీ వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అంటే మనము సఫారీకి అని బస్సులో వెళ్తాం కదా! కొండ మీదకి వెళ్ళినట్టు తీసుకెళ్తారనమాట. అక్కడ నుండి సిటీ వ్యూ పాయింట్ అనేది ఇలా ఉంది. ఈ చుట్టూ ఉండే ఆ చిన్న పార్క్‌లా ఉంది కదా! దానికి చుట్టూ గోడ అయితే కట్టారనమాట. ఆ గోడకి ఫెన్సింగ్ అయితే పెట్టారు. ఈ ఫెన్సింగ్‌కి అవతల పక్కన కొంతమంది హౌసెస్‌లో కూడా ఉంటున్నారు. నాకు ఈ డౌట్ కూడా వచ్చింది. ఇక్కడున్న animals గోడ దూకి అటుపక్కకి వెళ్ళిపోయే ఛాన్స్ ఏమైనా ఉందా అని. కానీ ఈ చుట్టూ ఉండే ఏరియాకి మేబీ ఎలక్ట్రిసిటీ ఉండొచ్చు. కానీ ఫెన్సింగ్‌కి అవతల పక్కన ఇళ్లల్లో ఉండే పిల్లలైతే మాత్రము గోడ పై వరకు ఎక్కేసి గేమ్స్ ఆడుతున్నారు. వాళ్ళు పైనుండి కింద పడినా కూడా ప్రాబ్లం అవుతుంది అని అయితే అనిపించింది నాకు.
Leo friend
ఇంకో పికాక్.
అదిగో పికాక్స్ పికాక్స్ పికాక్స్. ఏ అదిగో పికాక్. ఇదిగో అక్కడ చెట్టు మీద చూసావా?
కానీ నాకు ఒక విషయంలో చాలా బాధగా అనిపించిందండి. ఇక్కడ ఉన్న animals లో ఎక్కువ శాతం animals అడవిలో పుట్టినవి ఉంటాయి కదా! సో వాటిని ఇక్కడికి తీసుకొచ్చి ఎంత మంచిగా చూసుకుని, ఎంత మంచిగా ఫుడ్ పెట్టి వాటి ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్నా కానీ అవి స్టిల్ అవి ఉన్న హోమ్ని మిస్ అవుతూ ఉంటాయి కదా! వాటికి కూడా మనకులా ఫీలింగ్స్ ఉంటాయి కదా అని అయితే అనిపించింది. కానీ ఒకటండి, ఇలా అయినా zoo లో పెట్టి animals ని సంరక్షించడం వలన మనకి కొన్ని జాతులు అనేవి టెక్స్ట్ బుక్స్లో కాకుండా బయట ఇలా zoo లో అయినా చూసుకోవడానికి ఉంటున్నాయి అనేది నా ఫీలింగ్. ఇంకా మేము ఎంటర్ అయిన Safari రైడ్ గేట్ వచ్చి ఇదండి. మేము ఇంకొక గేట్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా మా రైడ్ కంప్లీట్ అయిపోయింది. మేము ఈ రైడ్ కోసము ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో మళ్ళీ అదే ప్లేస్లో మమ్మల్ని తీసుకొచ్చి దించేశారనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఎలక్ట్రికల్ కార్లు ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాలి. అంటే ఇంకా కొన్ని animals మేము చూడలేని ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి. ఈ లోపల లవ్లీకి వాష్రూమ్ అంటే నేను లవ్లీని తీసుకుని వెళ్ళాను. అయితే ఇక్కడ కూడా మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు వాష్రూమ్ అనేది. అక్కడ అసలు క్లీన్గా లేదనమాట. నేను చెప్పడానికి అంత ఓపెన్గా చెప్పలేకపోతున్నాను కానీ లోపల వాటర్ లీకేజ్ ఉండడంతో ఆ లోపల ఉన్న వేస్టేజ్ అండ్ వాటర్ మిక్స్ అయిపోయి బాత్రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయినాయి. సో అదైతే అన్కంఫర్టబుల్గా ఉంది. ఇలాంటి ప్లేస్లైనా మినిమం మెయింటెనెన్స్ చేస్తే బాగుంది అనిపించింది. మేబీ అంతమంది క్రౌడ్ రావడంతో వాళ్ళు చూసుకోకుండా ఉండి ఉండొచ్చు. కానీ ప్రతి 2 అవర్స్కి ఒకసారైనా చెక్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండకపోదును అని అనిపించింది. ఇంకా మనం ఏం చేయలేం కదా, జస్ట్ ఒపీనియన్ అయితే మాత్రం చెప్పగలము. నేను అదే చేస్తున్నాను. ఇంకా బయటకైతే వచ్చేసాక ఎలక్ట్రికల్ కార్ అయితే ఎక్కేసి బటర్ఫ్లై పార్క్ అయితే వెళ్ళాం నెక్స్ట్.
టైం 3:15 అవుతుంది.
ఇక్కడ నుండి మలక్పూర్ వరకు వెళ్తా.
మీరు విన్నారు కదా బర్డ్ సౌండ్స్ని అయితే, అండ్ అలానే ఇక్కడ ఉన్న గ్రీనరీని కూడా చూస్తున్నారు కదా. ఈ పార్క్లోకి ఎంటర్ అయిన తర్వాత మనసుకైతే చాలా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా బటర్ఫ్లైస్, ఫ్లవర్స్, గ్రీనరీగా అండ్ అలానే ఇక్కడ వెదర్ కూడా కొంచెం చల్లగానే ఉంది. చాలా అందంగా అయితే ఉంది ప్లేస్ అంతా కూడా. మంచి మైండ్ రిలీఫ్ని, పీస్ఫుల్నెస్ని అయితే ఇస్తుంది. కానీ మేము ఎక్కువ దూరం వెళ్ళలేదు. మీరే చూస్తున్నారు కదా, మేము ఎంటర్ అయిన ఏరియా నుంచి కొంచెం మాత్రమే లోపలికి వచ్చాము. కాకపోతే ఎందుకు ఎక్కువ దూరం లోపలికి వెళ్ళలేదు అంటే ఇక్కడ కొన్ని లవ్ birds అయితే వచ్చారనమాట. సో వాళ్ళని చూసి మేము అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాం తప్ప మమ్మల్ని చూసి వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వలేదు. మేము వీడియో తీసుకోవడానికి అవ్వట్లేదు. అండ్ అలానే నాకు కొంచెం బాగా అనిపించక వచ్చేసామన్నమాట. చిన్న పిల్లలు పైగా వాళ్ళు, ఇంకా వాళ్ళని ఏమీ అనలేము. మనం అన్నా కానీ వాళ్ళు మన మాటలు అయితే అస్సలు పట్టించుకోరు కదా కొంచెం కూడాని.
ఆడుకో, నీ వీడియో ఎట్టుకో, జాగ్రత్తగా దిగాల.
కానీ ఒక్కటి మాత్రం మెచ్చుకోవాలండి, బటర్ఫ్లై పార్క్ని మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చుట్టూ అంతా కూడా చాలా గ్రీనరీగా చాలా మంచిగా అయితే ఉందన్నమాట. నాకు ఎప్పుడైనా లోన్లీగా అనిపిస్తే ఇలాంటి ప్లేస్కే వెళ్ళాలనిపిస్తుంది.
దిగు జాయిగా, పర్లేదు.
ఇంకా బటర్ఫ్లై పార్క్ పక్కనే monkeys కూడా ఉంటే వాటిని చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. కొన్ని monkeys ని పేరుగా అయితే పెట్టారు, కొన్నిటిని అయితే ఒక్కొక్క దాన్ని విడిగా ఉంచారు. అండ్ ఈ మంకీ అయితే మేము ఇంచుమించు అక్కడ హాఫ్ అన్ అవర్ పాటు నుంచుని చూసాము. ఎందుకు అలా తిరిగేదో తెలీదు, అలా తిరుగుతూనే ఉండేది. ఏదో చెప్తున్నట్టు అనిపించేది, ఏమీ అర్థమయ్యేదే కాదు.
అదిగో కోతి కనిపిస్తుందా? అదిగో రాయి లవ్లీని తీసుకెళ్ళి. అదిగో అదిగో పోయింది.
అది మంకీయా?
हट हट जरा
पूरा तो जा गले तो मिल।
अरे
नहीं, हमें हाथ किस
खाया खाया खाया। हाँ, शाबाश शाबाश, वेरी गुड वेरी गुड। अम्मा मुझको बता रहे मैं कहा करूँ सिमो डालना कैडबरी का।
చాలరా, ఎక్కువ పెట్టకూడదు. అది ఎలా పైకి ఎక్కుతుందో గొట్టు. సరే ఇంకా పోదాం ఇంకా.
ఆ ట్రైన్ కాదు, ఇక్కడ బర్డ్ చూడే, అది ఇంకా రాలేదు. అదిగో పికాక్, అదిగో అదిగో.
ఇక్కడ పికాక్ మా దగ్గరికి ఎందుకు వస్తుంది అంటే దానికైతే కొన్ని గ్రేప్స్ పెట్టాము. ఇందాక మంకీకి కూడా మేమైతే కొన్ని గ్రేప్స్ పెట్టాము. యాక్చువల్గా మేము లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మా దగ్గర యాపిల్స్ ఇంకా గ్రేప్స్ ఉన్నాయి బ్యాగ్లోని, కానీ మమ్మల్ని బాగానే అలో చేశారు. ఒకరైతే కమెంట్లో చెప్పారు ఫుడ్ని లోపలికి అలో చేయరు అని, కానీ ఇక్కడ వేరే వాళ్ళు లంచ్ తెచ్చుకుని తినడం కూడా చూశాను నేను. అయితే మేము మంకీకి స్టార్టింగ్లో గ్రేప్స్ పెట్టేటప్పుడు భయపడ్డాం, కానీ వేరే తమ్ముడు వచ్చి పెట్టేసరికి ధైర్యం వచ్చి మేము కూడా పెట్టాము.
కోతి పక్కన కోతి వస్తుంది.
కాదు, నువ్వు ట్రైన్ వెళ్ళదన్నావు, ట్రైన్ వెళ్తుంది, తీసుకెళ్తే అంటుంది. నీకు బుకింగ్ చేద్దామా? అడుగుతాను ఎలా.
ఆల్మోస్ట్ మేము zoo పార్క్లో 80% కవర్ చేస్తాము. ఇంకో 20% మాకు టైం లేక చూడడానికి కుదరలేదు. దానికైతే కొంచెం ఫీల్ అవుతున్నాను. Because అదే రోజు నైట్ మాకు Hyderabad నుంచి కాకినాడకి అయితే ట్రైన్ టికెట్స్ బుక్ అయి ఉన్నాయన్నమాట. సో ఆ ట్రైన్కి రీచ్ అవుతామా లేదా అని హడావిడిగా అయితే బయటకు వచ్చేసాము.
ఇంకా పక్కగా అయితే అంటే మేము వెళ్ళిన దారి కాకుండా ఇంకొక వే నుంచి అయితే మేము zoo పార్క్ నుండి బయటకు వచ్చాము. ఆ పక్కనే ఫిషెస్ది ఎక్వేరియం ఉంటే లోపల ఎలాంటి ఫిషెస్ ఉన్నాయో అన్న ఆతృతతో అయితే వెళ్ళాము. టికెట్ కూడా 20 రూపీస్ అలా ఉంది. అది కూడా ఆన్లైన్లోనే తీసుకోవాలి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అంత మంచిగా అయితే అనిపించలేదు. Because ఇలాంటి ఫిషెస్ అయితే ఇప్పుడు మేము ఫిషెస్ని ఇంట్లో పెంచుతున్నాం కదా, ఎక్కడి నుంచి అయితే ఆ ఫిషెస్ని కొని తెస్తామో అక్కడ ఇలాంటి కలెక్షనే ఉందన్నమాట ఆ షాప్లోని. అంతేకాదు ఇంకా ఏంటంటే మేము కాకినాడలోనే ఒకసారి అండర్ వాటర్ ఎగ్జిబిషన్ ఒకటి జరిగింది. అక్కడ ఇంతకంటే మంచి ఫిషెస్ని నేను చూసాను. సో zoo అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, సో అదొకటి డిసప్పాయింట్ అయితే అయ్యాము. ఎనీవేస్ ఏదైనా ఓకే. ఇంకా ఈ zoo పార్క్ మీద నా ఒపీనియన్ ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక్కసారైనా వెళ్ళి చూడాల్సిందే. మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది, మంచి థ్రిల్గా కూడా ఉంటాయి animals ని చూసినప్పుడు. సో ఖచ్చితంగా వెళ్ళండి. ఎవరైనా కానీ మార్నింగ్ టైంలోనే వెళ్తేనే బెటరు. Because అన్నిటినీ చూడ్డానికి ఉంటుంది. హడావిడి కాకుండా మంచిగా ప్లాన్ చేసుకోండి ఎప్పుడైనా Hyderabad వెళ్తే కనుక. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి అండ్ అలానే కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోతో అయితే Hyderabad వీడియోస్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. మీరు అడిగిన డైలీ వ్లాగ్స్ అనేవి అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయి. సో మీరు ఇలానే నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే కోరుకుంటున్నాను. బాయ్ బాయ్ గైస్, మళ్ళీ ఇంకో వీడియోతో అయితే కలుద్దాం.